Hello everybody, welcome to Krithi's Life. So నేను ఈరోజు టేస్టీ టేస్టీ కిచిడి ఎలా చేయాలో నీకు చూపిస్తాను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్కి వచ్చేద్దాం. ఒక కప్పు అన్నం, ఒక కప్పు పెసరపప్పు తీసుకుందాం. ఇంకా ఒక టీ స్పూన్ కొత్తిమీర పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. దాల్చిన చెక్క ఒకటి పెద్దది, రెండు లవంగాలు, హింగ్ పొడి కొంచెం ఒక పించ్ వేసుకోవాలి, పసుపు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్, నల్ల మిరపకాయ రెండో లేకపోతే మూడో వేసుకోవచ్చు, నేను ఇక్కడ రెండు వేసుకుంటున్నాను. నెయ్యి వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇంకా కూరగాయలకు వచ్చేస్తే two aloos, two carrots, two aloos, two carrots, ఒక టమాటో, ఇంకొక మిర్చి కట్ చేయకుండా టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనము రెసిపీకి వచ్చేద్దాం. ఇప్పుడు మనము వెజిటేబుల్స్ని కట్ చేసేద్దాం. ఫస్ట్ ఆలు కట్ చేద్దాం. ఆలు హాఫ్ హాఫ్ కట్ చేయాలి, ఇలా నాలాగా. టమాటో, ఇప్పుడు టమాటోని కట్ చేద్దాం. ఇప్పుడు Carrot కట్ చేద్దాం. Carrot చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. నేను హాఫ్ అన్ అవర్ ముందే అన్నంని ఇంకా పెసరపప్పుని కడిగేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనము దీన్ని ఫిల్టర్ చేసేద్దాం. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ సిమ్లో పెట్టుకోండి. నేను వాటర్ కూడా బాయిలింగ్లో పెట్టేశాను. వాటర్ బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఆయిల్ వేస్తాను. One table spoon oil, two table spoons oil వేస్తాను, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు మనము దాల్చిన దాల్చిన చెక్కలు ఇంకా లవంగాలు వేసుకుందాం. ఇప్పుడు మనము జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఇంకా ఆవాలు వన్ టేబుల్ స్పూన్, నల్ల మిరపకాయలు రెండో లేకపోతే మూడు, నేను రెండు వేసుకుంటున్నా. ఇప్పుడు కొత్తిమీర పొడి వేసుకుందాం. బాగా మరుగుతుంది. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేద్దాం కొంచెం. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం vegetables వేసుకుందాం. టమాటా మనం తీసుకొని వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. మసాలా మసాలా అన్ని ఈ వెజిటేబుల్స్లో మిక్స్ అయిపోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం.
दो मिनट दो मिनट हिलाने दो मिनट हिलाने के बाद राइस
రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత రైస్ వేద్దాం. ఇప్పుడు రైస్ వేద్దాం.
उधर राइस घंटा से घंटा से घंटा से स्टार्ट।
ఇప్పుడు రైస్ వేసాం కదా, కొంచెం మిక్స్ చేద్దాం. సిమ్లో పెట్టుకునే మిక్స్ చేయండి. అయితే నీళ్ళు బాయిల్ అయిపోయినట్టున్నాయి. సో ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఉప్పు వేద్దాం.
కొంచెం వన్ టేబుల్ స్పూన్ పసుపు వేద్దాం. ఇప్పుడు రెండు లేకపోతే మూడు నిమిషాలు మనం ఇలా కలిపేస్తే మనము ఏ నీళ్ళు బాయిల్ చేసినా నీళ్ళు అన్నంలో వేసేస్తాం. ఇప్పుడు నీళ్ళు అన్నంలో వేసుకుందాం. నీళ్ళు అన్నంలో వేసిన తర్వాత ఇంకొంచెం మిక్స్ చేసేసుకుందాం. ఫస్ట్ హింగ్ పౌడర్ వేసేద్దాం కొంచెం, ఒక పించ్. ఇప్పుడు మిక్స్ చేస్తున్నాం. ఓకే, చాలా బాగా స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఉప్పు కోసం టేస్ట్ చేద్దాం. సాల్ట్ సరిపోలేదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఓకే, ఓకే, మళ్ళీ టేస్ట్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం కొంచెం. ఉప్పు బాగా సరిపోయింది. ఇప్పుడు మనము మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు మనము దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. సో ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, వన్ విజిల్ అయిపోయింది. స్మెల్ చాలా బాగుంది, వాసన చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మనం చేద్దాం. ఓకే
Hmm.
ఓకే, ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మనం చూద్దాము మన కిచిడి ఎలా అయిందో. అది చాలా వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లగా ఇద్దాం.
Pressure कम हो जाए।
ఇప్పుడు పది నిమిషాల తర్వాత కొంచెం ప్రెషర్ అయిపోతుంది కదా, కొంచెం తక్కువ అయిపోతుంది. అప్పుడు మనం తీసి మన కిచిడి ఎలా అయిందో చూద్దాం. ఓకే, సో కిచిడి మొత్తంగా అయిపోయింది. సో ఇప్పుడు ఇది సర్వ్ చేసేద్దాం. ఇది నా ప్లేట్. వావ్, చూడండి కిచిడి ఎంత బాగా తయారైందో, సో డెలిషియస్. ప్లేట్ మీద వేద్దాం ఇప్పుడు. Wow, see this beauty. చూడండి ఎంత పొగలు వస్తున్నాయి దీని నుంచి. చూడండి ఎంత పొగలు, మీకు కనిపించలే కానీ నాకు మాత్రం కనిపిస్తుంది. So delicious. ఈ కిచిడి మీరు రెసిపీ ఒక్కసారి చేసి ట్రై చేస్తే ఇంకా మాటి మాటికి చేసి తిందాం అనుకుంటారు. సో ఇప్పుడు నేను దీన్ని సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. కొంచెం ఉప్పుకొని సైడ్ సైడ్స్ ఇలా ఉప్పుకొని తినండి, చాలా వేడిగా ఉంటుంది. చాలా బాగుంది. Bye guys.